అహ్మదాబాద్ విమాన ప్రమాదానికి సంబంధించి బ్లాక్ బాక్స్ గనక దొరికితే అందులో నుంచి కీలక నిజాలు. ఎందుకంటే బ్లాక్ బాక్స్ బాక్స్ అంటే అది రికార్డెడ్ బాక్స్, అంటే విమానం ప్రమాదం జరిగే ముందు ఏం జరిగింది ఏంటి అనేది కంప్లీట్గా అందులో అంతా రికార్డ్ అవుతుంది. దాన్ని ఓపెన్ చేసి దానిలో ఉన్న కొన్ని ఆధారాల ద్వారా దాన్ని విశ్లేషిస్తే దానికి ఖచ్చితంగా నిజాలు వెలుగులోకి వస్తాయనేది ఎట్టకేలకు ఆ బాక్స్ అయితే దొరికింది. అహ్మదాబాద్లో జరిగిన ఘోర ప్రమాదం, విమాన ఘోర ప్రమాదం ఎలా జరిగింది, దీనికి కారణాలు ఏంటి, సాంకేతిక వైఫల్యమా, పక్షులు ఢీకొ ఢీకొట్టాయా, ఇలాంటి అనేక ప్రశ్నలకు సమాధానం చూపించే ఏకైక సాధనం బ్లాక్ బాక్స్. అది ఇప్పుడు ఎట్టకేలకు లభించింది. అయితే ఇది నారింజ రంగులో దీర్ఘ చతురస్రాకారంలో ఉండే బ్లాక్ బాక్స్. దీని ద్వారా విమాన ప్రమాదాలకు సంబంధించిన కీలక విషయాలు తెలుస్తాయి. ఏ నిమిషానికి ఏం జరిగింది అనేది కంప్లీట్గా దీంట్లో నిక్షిప్తమవుతుంది. విచారణాధికారులకు ఇది అత్యంత కీలకం. అహ్మదాబాద్లో జరిగిన ఏఐ వన్ సెవెన్ వన్ విమాన ప్రమాదం తర్వాత అందరి దృష్టి కూడా ఈ బ్లాక్ బాక్స్ మీదే పడింది. దీనికోసం అధికారులు తీవ్రంగా గాలించారు. శుక్రవారం వైద్య విద్యార్థుల హాస్టల్ శిథిలాల్లో పైకప్పు కింద ఈ బ్లాక్ బాక్స్ను గుజరాత్ యాంటీ టెర్రరిజం స్క్వాడ్ అధికారులు గుర్తించారు. ఈ విమానంలో రెండు బ్లాక్ బాక్సులు ఉన్నాయట. వీటిలో ఒకటి డిజిటల్ వీడియో రికార్డర్ డివిఆర్ దొరికింది. డీజీసీఏ అధికార వర్గాలు చెప్పిన దాని ప్రకారం దీంట్లో రికార్డ్ అయిన సంభాషణలు విశ్లేషించినట్లయితే ఖచ్చితంగా అసలు నిజాలు బయటకు వస్తాయి అనేది. విమానం టేకాఫ్ అయిన కొన్ని క్షణాల్లోనే మేడే కాల్ వ్యవహారం వెలుగు చూడడంతో దానిపై దృష్టి సారించబోతున్నారు. అయితే బ్లాక్ బాక్సులు క్రాష్ రెసిస్టెంట్గా పనిచేస్తాయి. తీవ్ర విపత్తులు, అగ్ని ప్రమాదాలు వంటివి సంభవించినప్పుడు వాటిని గుర్తించేందుకు వీలుగా వీటిని రూపొందిస్తారు. ప్రతి కమర్షియల్ విమానంలోనూ రెండు చొప్పున వీటిని ఏర్పాటు చేస్తారు. ఒకదాన్ని కాక్పిట్ వాయిస్ రికార్డర్ అంటే సివిఆర్ అంటారు. రెండో దాన్ని ఫ్లైట్ డేటా రికార్డర్ అంటే ఎఫ్డిఆర్ ఇలా చెప్తారనమాట. భూమిపై, నదులు, సముద్రాల్లో విమాన ప్రమాదాలు సంభవించిన బ్లాక్ బాక్సులు సమాచారాన్ని పదిలంగా ఉంచుతాయి. గత ఇరవై ఐదు గంటల్లో జరిగిన సంభాషణల సమాచారం కూడా వీటిలో నిక్షిప్తమవుతుంది. ఈ రెండింట్లోనూ డేటాను విశ్లేషించడం ద్వారా ప్రమాదానికి ముందు విమానంలో ఏం జరిగింది, పైలట్లు ఏం మాట్లాడారో, వ్యవస్థలు ఎలా పనిచేసాయో దర్యాప్తు అధికారులు తెలుసుకుంటారు. అహ్మదాబాద్ విమానం కూలిన ఘటనలో వెయ్యి డిగ్రీల ఉష్ణోగ్రతతో విస్ఫోటనం జరిగింది. అయినా డీవీఆర్తో కూడిన బ్లాక్ బాక్స్ చెక్కు చెదరలేదు. ఇప్పుడు దాన్ని విశ్లేషించే పనిలో పడ్డారు. అది గనక కంప్లీట్గా విశ్లేషించిన తర్వాత ఎందుకు జరిగింది ప్రమాదం అనే దానికి సంబంధించి, అంటే అక్కడ పైలట్లు దాని మీద ఏం మాట్లాడుకున్నారు, ఎలాంటి సమాచారం ఇచ్చారు, ఇవన్నీ క్లియర్గా గనక రికార్డ్ అయితే దాంట్లో ఖచ్చితంగా విమాన ప్రమాదానికి గల కారణం ఏంటి అనేది తెలిసే అవకాశం ఉంది.